అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి నవంబర్ పద్నాలుగు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సమస్యల phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందున్నారండి. మేము మాకున్న సమస్యలు కూడా ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఏదైనా ఒకటి అనుకుంటే ఆ పని నిద్ర అయిపోయే వరకు కూడా నిద్రపోయేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. దాని మీదే ధ్యాస అంతా, ఆలోచన అంతా కూడా దాని గురించి మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఏదో ఒక విషయాన్ని నిత్యం కూడా కొత్తగా ఆలోచించి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు కీలకంగా ఆలోచించాకే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. తప్పితే అనవసరంగా ఏది కూడా అంటే అర్ధాంతరంగా ఏ విషయాన్ని కూడా ముగించరు. ఏ విషయాన్ని ఏదైతే పట్టించుకున్నారంటే మాత్రం దాన్ని చివరి వరకు దాన్ని అస్సలు వదిలిపెట్టరు. ఏ కార్యక్రమం అయినా అంతేనండి. ఈ రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఇలా ఉత్తమ ఫలితాలు అయితే నిజంగా వీరి జాతకంలో శని భగవానుడు మంచి అవకాశాలు అయితే ఒక వరంగా వీరికి ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. వీరికి మంచి ఆలు, వీరికి మంచి అనుకూలమైన రోజుగా రేపటి రోజున మారబోతుంది. రేపటి రోజున ఒక వ్యక్తి మీ పైన విపరీతమైన కోపాన్ని పెంచుకోబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీరు చాలా నష్టపోయే సూచనలు కూడా కనపడుతున్నాయండి. ఆ వ్యక్తి మీ మీద పెంచుకున్న కోపానికి మీ మీద చాలా రివెంజ్ తీర్చుకోబోతున్నారు. పగబట్టి మరి ఇలాగే చేయబోతున్నారు. మరి ఎవరు ఆ వ్యక్తి, మీరు తెలుసుకోవాల్సిన నిజాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని గమనిస్తే కనుక, చేసేటువంటి పనులను చూస్తే కనుక చాలా గంభీరమైన అలాగే ముక్కుసుడితత్వము, కోపభావంతో కనిపిస్తారు. కానీ చాలా మంచి మన హృదయం కలవారండి. అలాగే ఎదుటి వ్యక్తులకు ఏదైనా కష్టం వస్తే కనుక అస్సలు ఊరుకోరు. వీళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఎదుటి వారికి సహాయం చేస్తారు. చేయాలనుకుంటే మాత్రం పక్క వారిని అడిగైనా కూడా ఆ సహాయాన్ని చేయాలనుకుంటారు. అంటే సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆ సహాయాన్ని అందిస్తారనమాట. ఇక మీకున్నటువంటి మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం కూడా రేపటి రోజు తెలిసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. స్నేహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, బంధువర్గం ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, చాలా రకాలుగా మీకైతే ఏమిటంటే ఎన్నో రోజుల నుంచి చెప్పేటువంటి మీకు విషయాలన్నీ కూడా ఒక పాజిటివ్స్ నింపుతాయి. రేపటి రోజున మీలో ఖచ్చితంగా ఈ మార్పు అనేది గమనించుకోవచ్చు. కొన్ని నిజాలు తెలుసుకోబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు కొంతమంది ఇచ్చే సలహాలు, సూచనలు మీకు తెలియపరచడము, మీకు మనిషి కోరి ఏదో ఒక విషయాన్ని మీతో చెప్పడము, ఇలాంటివన్నీ కూడా ప్లస్ పాయింట్ అవుతాయండి. ఇక రేపటి రోజున మీ ఆలోచన విధానంలో చాలా గొప్ప పనులు అయితే ఎంచుకుంటారు. కానీ పనిని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచించిన అటువంటి పని కూడా రేపటి రోజున మీరు స్టార్ట్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే కనుక చాలా రోజుల నుండి మీరు అనుకున్న కొన్ని పనులు కొంచెం వెనుకబాటు పడుతూ సమయానికి అనుకున్న సమయానికి కూడా ఆ పనులు పూర్తి కాకపోవడము, ఆ పని జరగకపోవడానికి కారణం అనేది ఒకటి ఉందండి. అదేంటే కూడా మీలో ఏర్పడినటువంటి భయమే. ఈ భయం కూడా రేపటి రోజు మీరు పూర్తిగా తొలగించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల వలనో లేదంటే శ్రేయోభిలాషు వలనో వారి సూచన వలనో ఒక మంచి కోరి నిర్ణయాన్ని తీసుకు తెలియజేస్తారు. మీరు కూడా వారి సలహాలతో ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీ మంచి కోరి ఏదైనా ఒక మాట కానీ సాయం కానీ చేసినప్పుడు అది వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పని కోసము నా కోసం కదా వీరు మనకు ఒక మాట చెప్తుందనే ఆలోచన మీకు స్ఫూర్తినిస్తుంది. భవిష్యత్తులో కూడా మీకు ఏదైనా ఒక పని అనుకున్నటువంటి ఏదైనా కానీ చక్కగా మీరు ఒకరి ద్వారా కాకుండా మీ యొక్క ఆలోచన విధానంతోనే ఉన్నత స్థితికి రావటానికి కూడా మీ యొక్క గుణపాఠం ఉపయోగపడుతుంది అనమాట. మంచి మాట చెప్తే మీకు అది బెనిఫిట్ కదండి. కాబట్టి రేపటి రోజు ఈ విధంగా ఆలోచించి అన్నీ కూడా మీకు మంచి చేకూర్చేలా మీ మనసును, ఆలోచనలను మార్చుకోండి. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తులు ఏదైనా ఒక సహాయం లేదా ఒక సలహా ఇస్తే మాత్రము దాన్ని పాటించగలిగితే వెనుకబాటుతనంలో ఉన్న ఈ రాశి వారికి పనులన్నీ సక్సెస్ అయితే అవుతాయండి. పనుల్లో విజయం లభిస్తుంది, కనిపిస్తుంది. ఇక రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు పనుల్లో ఏకపక్షంగా బిజీగా ఉండబోతున్నారు. కొంతమంది వ్యక్తులతో మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నా కానీ ఎక్కువ స్థాయిలో ఉన్నా కానీ అటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా మాట్లాడండి. అలాగే ఇంకేదైనా చెప్పాలంటే కనుక ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతటి గటుకులు అంటే కనుక ఏ పనైనా మొదలు పెట్టారంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నలుదిశల మార్గాలను కూడా వెతుకుతూనే ఉంటారండి. విడిచిపెట్టనే పెట్టరు. ఎంత దూరమైనా వెళ్తారు. స్నేహితులతో ఎక్కువగా సమయం గడపడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న చోట సంతోషం ఎప్పుడూ ఉంటుందండి. ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైన నిజాలను కూడా వీళ్ళు తెలుసుకోబోతున్నారు. రేపటి రోజున మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సిన సమయం అయితే ఉందండి.
ఆగి ఆలోచించుకోండి. ప్రతిదీ కూడా వచ్చే సమస్య గురించి ఆలోచించండి. ప్రతిరోజు కూడా సుఖ సంతోషాలతోనే నిండి ఉంటుందని ఎప్పుడు అనుకోకూడదు. వచ్చే కష్టం చెప్పిరాదండి, ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. కాబట్టి కష్టాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యము మీకు ఖచ్చితంగా ఉండాలి. మీకు సంతానం ఉంటే వారికి కూడా ఇదే నేర్పండి. ఎప్పటి ఆధునిక యుగంలో ఎలా ఉంటున్నారంటే ఇప్పటి యువత చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచిస్తూ మొదలుపడుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలకే ప్రాణాల మీదకు తెచ్చుకుంటూ ఉన్నారు. వారికి పొరపాటున పడిన దెబ్బ ఉండకపోవచ్చండి, కానీ మనం నేర్పించాలి. కన్న తల్లిదండ్రులుగా కష్టం ఏమిటి, బాధ ఏమిటి, సుఖం ఏమిటి అన్నింటినీ కూడా సమపాలు అంగీకరించాలి, పెంచాలి. ఈ రాశి జాతకులకు రేపటి రోజు నీ యొక్క విషయంలో నిష్ణాతులుగా చెప్పొచ్చు. మంచి బుద్ధిశాలుగా పుట్టిన సంతానాన్ని కూడా తీర్చిదిద్దుతారండి. ఇవి ఇది వీరికి చాలా ఆనందాన్ని కూడా కలుగజేస్తుంది. ఒకంత గర్వం కూడా సంతానం చూసినప్పుడు వీరికి ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఒక్కోసారి ఎంత ఎదిగినా మనం కూడా చిత్ర విచిత్ర పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది, తప్పదు కదండి. కాబట్టి రోజులన్నీ మనకి అనుకూలంగా ఉండాలని ఏమీ ఉండదు. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా వాటిని తట్టుకొని నిలబడడంతో మనం చాలా ధైర్యంగా కనిపిస్తామండి. కొన్నిసార్లు ఇలా కాకుండా నిరాశ చెందడము మన మూర్ఖత్వం అవుతుంది. మూర్ఖులు కూడా రేపటి రోజు వచ్చినటువంటి కొన్ని రోజులు వారికి అనుకూలంగా లేనటువంటి సమయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటి కలియుగంలో మూర్ఖుల కంటే వారి యొక్క లావాదేవీలకు సంబంధించింది కావచ్చు, బంధుమిత్రులు ఎవరైనా అనారోగ్య పాలవటం కావచ్చు, ఆకస్మిక సంఘటనలు కావచ్చు, కుటుంబంలో మీరు చోటు చేసుకున్న సమస్యల గురించి కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయానికి సంబంధించి ఏదైనా సమస్యకు సంబంధించి ఈ విషయంలో అయితే భయంకరమైన చేదు నిజం కొందరికి తెలియబోతుందండి. ఇక ఈ రాశిలో పుట్టిన కొంతమంది వ్యక్తులకు రేపటి రోజున ఒక చేదు నిజం బట్టబయలు కాబోతుంది. నిరాశ అయితే పడవద్దు. ఈ విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఒత్తిడికి గురి కావద్దు. ఆ విషయం కూడా ఎవరైతే ఒక మహిళ ద్వారా మీకు తెలుస్తుందని చెప్పొచ్చండి. ఇక రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా ఆ స్త్రీ ద్వారా మీకు తెలిసే ఆ చేదు నిజం మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యానికి కూడా గురి చేయబోతుందని కూడా చెప్పొచ్చు అనమాట. ఆ వార్త వినగానే మీ ఇంటిలో పదందరూ కూడా కొంచెం ఆనందకర ఉత్సాహంలో ఉండబోతున్నారు. కొంచెం మీకు తెలియనటువంటి ఒక డైలమాలో కూడా వెళ్ళే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు అన్ని రకాల కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చండి. వృత్తి, వ్యాపార సమస్య, ఉద్యోగాలు కూడా రేపటి రోజున అన్ని రకాల కూడా లాభదాయకంగానే కనిపిస్తుంది. ఇక గ్రహస్థితి మీకు రేపటి రోజున అనుకూలంగానే ఉన్నా కొంచెం కాబట్టి అనుకూలతను కూడా అనుకూలంగా మార్చుకోవడం కోసం భగవంతుని మీద ఆరాధన, భగవంతుని మీద ఆధారపడి ఉండండి. మీకు కష్టం కలిగించి, సమస్య కలిగించి, ఇబ్బంది కలిగించే విధంగా ఎదుటి వారి యొక్క మాటలు రేపటి రోజు మీకు ఉండొచ్చు, పట్టించుకోవద్దు. మీ జీవితంలో ఉన్న బలహీనతలు తెలుసుకొని బయటపడడానికి ప్రయత్నించండి. అది తప్పు కావచ్చు లేదా ఆరోపణ కావచ్చు, కానీ పగబట్టిన స్త్రీ కానీ మహిళ కానీ ప్రతి పని కూడాను పగబట్టిన త్రాసుపాములే చేస్తూ ఉన్నారండి. పగబట్టిన త్రాసుపాము ఎలా ఉంటుందో తెలుసు తెలుసు కదండి.
వారి కదలికలు కూడా ఊహించలేరు. ఆ జరిగే నష్టం చాలా మీ జీవితంలో జరగబోతుంది. అలా జరగకూడదన్నట్లుగా మీ యొక్క బాధ వర్ణాతీతంగా రేపటి రోజున మారబోతుంది. మీరు చేయవలసిందల్లా నిత్యము దైవారాధన చేసుకోవడము, అంతా మంచి జరుగుతుంది. ఇష్టదైవ నామస్మరణ ఎప్పుడు కూడా మరవకండి. మీరు తప్పకుండా ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో పరమశివుని ఎంత పూజిస్తే, పరమశివుని దర్శనం చేసుకుంటే మీరు ఏమిటంటే కనుక రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా శివుని యొక్క దర్శనము మీకు అన్ని రకాలు కూడా మేలు చేస్తుంది. ప్రతినిత్యం కూడా శివనామస్మరణ చేయడము అలవాటు చేసుకోండి. పంచాక్షరి మంత్రం జపించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజు మీకు రే ఇరవై ఒక్కసార్లు కానీ పఠిస్తే తప్పకుండా సంకల్పం నెరవేరుతుంది. చాలా మందికి జరిగింది కూడా అండి. కాబట్టి మీరందరూ కూడా ఒక చిన్న పని ఈ యొక్క నియమాన్ని పాటిస్తే మంచి జరుగుతుందండి. భగవంతుని యొక్క ప్రభావం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది, అనుగ్రహం కలుగుతుంది. భయంకరమైన మీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా రేపటి రోజున మీరైతే ప్రతికూల సమయం నుండి బయటపడతారండి. మీరు మహిళలైనా పురుషులైనా ఎక్కువతో ఎవరు మీరు మహిళలైనా పురుషులైనా గతంలో మీకు ఇబ్బంది కలిగినట్టు ఒక స్త్రీ పట్ల రేపటి రోజున అప్రమత్తంగా ఉండండి. ఆ స్త్రీ మీతో చాలా వరకు కూడా నటించబోతుంది. మీ వెనకాల గోతులు వెనుతూనే ఉంది. కాబట్టి కుటుంబ వ్యక్తి కావచ్చు, తెలిసిన వారిలో ఉండొచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. ఎవరిని ఎంతలో పెట్టారో అంతవరకు పెడితే మీ కండకాలు కూడా అన్ని అన్ని రకాల కూడా అనుకూలంగా ఉంటుంది. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.